గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్తే సార్ పద్మనాభ రెడ్డిగా నేను మార్చుకుంటాను పవన్ కళ్యాణ్ గెలిస్తే అని ముద్రగడ పద్మనాభం ఏదైతే ఛాలెంజ్ చేశారో దానికి కౌంటర్ ఇస్తూ కూతురు క్రాంతి ముద్రగడ పద్మనాభం డాటరు స్పందించారు వైసీపీ ట్రాప్లో పడిపోయి మా డాడీ ఈ విధంగా కామెంట్ చేస్తున్నారు నేను మాత్రం పూర్తిగా పవన్ కళ్యాణ్కే మద్దతు తెలియజేస్తున్నా అని చెప్పారు ఎట్లా చూడాలి సార్ కూతురే రివర్స్ అయిన పరిస్థితి కనిపిస్తోంది ఎట్లా చూడాలి ముద్రగడ ఇంట్లో ముసలం ఇప్పుడు మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు అందరిళ్లలో ముసలాలు పడుతున్నాయి ఇవాళ తండ్రిపైనే కూతురు తిరుగుబాటు అవును ఎందుకంటే తండ్రి మరి ముద్రగడ పద్మనాభం ఆయన రాజకీయ జీవితం ఇప్పటిదాకా ఒక ఎత్తు ఇకపై ఇంకో ఎత్తుగా మారి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతుల్లో ఆయన వెళ్ళిపోయాడు అనేది ఇవాళ కాపు సమాజంలోకి బలంగా వెళ్ళి మొన్న మీరు మాట్లాడిన మాటలు కూడా పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాననే మాట ఆ ఒక్క మాటతోనే కాపు జాతి రగిలిపోతారు అంటే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం అయితే వేరే పేరు ఏదైనా మార్చుకుంటాను అనొచ్చు కానీ నా పేరు రెడ్డిగా మార్చుకుంటానంటే నేను ముద్రగడే పద్మనాభమే కాదు అనొచ్చు వేరే పేరు పెట్టుకుంటానంటే అది వేరుగా అవును నేను పేరుని ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానంటే అంటే ఏంటి ఇప్పుడు ఆ సామాజిక వర్గానికి ముద్రగడ గులాం అయిపోయారు సలాం చేస్తున్నారు అనేది ఆ ఒక్క పదంతోనే వెళ్ళిపోతాను గతంలో ముద్రగడ పద్మనాభంకి రాజశేఖర రెడ్డి కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన కూడా పాదయాత్రలో గోదావరి జిల్లా మొత్తం నడవచ్చు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకి ఈయనకి ఉన్న సంబంధాలు ద్వారంపూడి తండ్రితో ఈయనకు ఉన్నటువంటి సంబంధాలు సరే ఈ పెట్టుపోతలు ఎలా ఉన్నా నో ప్రాబ్లం కానీ మరి పవన్ కళ్యాణ్ ఎందుకంత కారణంగా అకారణంగా ద్వేషిస్తున్నారు పవన్ కళ్యాణ్ ఓటమిని ఎందుకు ముద్రగడ కోరుకుంటున్నారు జనసేనని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది ఇవాళ చర్చనీయాంశం ఇప్పుడు ఏదన్నా ఉంటే ముద్రగడ పద్మనాభంకి శత్రుత్వం ఎవరితో ఉండాలా చంద్రబాబుతో ఉంటే అది వేరే విషయం తెలుగుదేశం పార్టీని ఓడించండి అనే కాల ఆయన నుంచి వెళ్తే కొంతవరకు రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది కానీ పగబట్టినట్టు ఎవరో స్క్రిప్ట్ పంపిస్తే అది చదివినట్టుగా పవన్ కళ్యాణ్నే టార్గెట్ చేయటం జనసేన టార్గెట్ చేయటం గెలవనిచ్చే ప్రసక్తే లేదు తరిమి కొట్టండి రంగులు వేసుకునే వాడికి రాజకీయం ఏంటి సరే అంటే ఇంత కోపం ఎంచుకోవడానికి కారణం ఏదో ఆహ్వానం నేనే మీ ఇంటికి వస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానం అది పత్రికను పంపించడం రాకపోవటం అవమానించటం ఇదేమైనా మనసులో పెట్టుకున్నారా అది ఏమున్నది ఇప్పుడు వడ్ల కిందలో బియ్యపు కింద దానిలో ఏమైనా ఉందా అసలు ఇంటికి వస్తానని ఆయన చెప్పలేదు ఎవరో చెప్పారు మధ్యవర్తి వస్తానన్నారు అని వస్తానన్నారు అని అంటే రమ్మని చెప్పారు ఈయన బ్రేక్ఫాస్ట్ పెడతానన్నారు అసలు ఆయన ఆ మాట అన్నాడా నేను వస్తానని ట్రీట్మెంట్ ఇచ్చాడా ఇప్పుడు ఎందుకు మెగా కుటుంబం మీద గతంలో కూడా మనం చూసాం చిరంజీవిని ఎందుకో ద్వేషిస్తున్నట్టుగా ఇవాళ ముద్రగడ పద్మనాభం గారికి శత్రుత్వం ఎవరితో ఆయన ఎవరిని టార్గెట్ చేయాలి ఆయన ఏదైనా ఇబ్బందులు పడ్డాడనో లేకపోతే ఆయన ఏదో ఒక ఆయన కుటుంబాన్ని ఏదో ఇబ్బంది పెట్టారు చంద్రబాబు ప్రభుత్వంలో అప్పుడు మనం విన్నాం మీడియాలో చూసాం ఆయన ఆక్రోశం ఆయన యొక్క ఆగ్రహం ఆయన యొక్క పగ ప్రతీకారాలు అటువైపు ఉంటే వేరు కాపు సమాజం దాన్ని ఆమోదించవచ్చు కానీ ప్రత్యేకించి ఈ కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ తరిమి తరిమి కొట్టండి అంటే అందుకే ఇవాళ ముద్రగడ కూతురు క్రాంతి కూడా తండ్రి పైన తిరగబడింది కారణం ఇదే వాళ్ళ ముద్రగడ కూతురులో ఒక చక్కగా ఇంటలెక్చువల్ మాట్లాడినట్టుగా మాట్లాడింది ఏమని రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి ఒకవేళ గెలిచినా ఓడిపోయినా యూజ్ అండ్ త్రో తన తండ్రిని వాడుకుని వదిలేస్తాడు అని ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో మాట్లాడినట్టుగా మనకు కనపడుతుందనమాట తను పవన్ కళ్యాణ్కి బాహాటంగా ప్రచారం చేస్తానని కూడా ముందుకు వచ్చేది అవును ఆమెను ఎవరు కోరలేదు పవన్ కళ్యాణ్ నుంచి ఆమెకేమి విజ్ఞప్తి ఆహ్వానం పంపిన దాఖలాలు అవును ఆమె స్వచ్ఛందంగా రియాక్ట్ అయింది కారణం ఏంటంటే ఇవాళ కాపు సమాజానికి ఇది ఒక ఆఖరి అవకాశం పద్మనాభ రెడ్డి అని ఎప్పుడైతే మార్చుకుంటానని ఆ వ్యాఖ్య చేశారో కాపు సమాజం మొత్తం కూడా ఇప్పుడు ఇన్నాళ్ళు తలమీద పెట్టుకున్నటువంటి కాపు వర్గం నాయకులు అంద అభిమానులందరూ కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది సార్ సో ఇది గ్రహించే ఇంట్లో కూడా ఇప్పుడు వ్యతిరేకత మొదలైందని భావించాలా ఉద్రగడ పద్మనాభం గారు గతంలో అందరి వాడు ఆయన అనేక పార్టీలు మారాడు ఒక ఆరేడు పార్టీలు అటు ఇటు అటు ఇటు జనతా పార్టీతో ప్రారంభమైన ఆయన ప్రస్థానం ఎమ్మెల్యే ఫస్ట్ టైం జనతా పార్టీ తరఫున తెలుగుదేశం పుట్టకముందే ఆయన ఎమ్మెల్యే ఆ కుటుంబం రాజకీయ కుటుంబం కాదనం ఆ ప్రాంతంలో గోదావరి జిల్లాలో తెలుగుదేశం ద్వారా ఆయన ఎంపీ అయ్యారు ఎమ్మెల్యే అయ్యారు మంత్రి అయ్యారు తెలుగుదేశం ముద్రగడని బలపరిచింది ముద్రగడ తెలుగుదేశాన్ని బలపరిచింది వైస్ రెండు లాభపడిన దీంట్లో ఎదిగిన ముద్రగడ తర్వాత ఏమయ్యారు ఒక కులానికి పరిమితమయ్యారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు బోర్డు ఏమైనా ఉండేది కాపులకు ప్రవేశం లేదు అని ఎంట్రన్స్లో బోర్డు ఉండేది అలాంటిది అందరి వాడిగా ఆయన సార్ బోర్డు ఎక్కడ ఎక్కడుండేది ఆయన ఛాంబర్లో బయట ఉండేది ఆ బోర్డు మంత్రిగా ఆయన ఉన్నప్పుడు విజిటింగ్ ఎందుకు పెట్టారు అది కాపులకు ప్రవేశం లేదు ఎందుకని ఎందుకు పెట్టారు అది అంటే తను అందరి వాడు తను ఒక కులానికే పరిమితమైన వ్యక్తి కాదు ఇది పాత ముద్రగడ తర్వాత ఏమైపోయారు కాపు ఉద్యమాన్ని తీసుకున్నారు ఎత్తుకున్నారు కాపు ఉద్యమ నాయకుడిగా ఆవిర్భవించాడు కాపుల పట్ల ఆయన చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించరు కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు కాపుల వేళ్లతో కాపుల కళ్ళు పొడుస్తున్నాడు కాపుల వేళ్లతో కాపుల కళ్ళు పొడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ముద్రగడ పావు కావటం ఏంటి పవన్ కళ్యాణ్ మొన్న మనం చూసాం కిరలంపూడిలో సభ పెట్టాడు కిరలంపూడి సభలో ఆయన ముద్రగడని టార్గెట్ చేయలేదు విఘ్నులు పెద్దలు ముద్రగడ గారు మీ విఘ్నతకే వదిలేస్తున్నా అన్నాడు ఇక్కడేమో మెచ్యూరిటీ కనపడుతుంది పరిణతి కనపడుతుంది తక్కువ వయసులో అందరినీ కలుపుకుంటూ పవన్ కళ్యాణ్ వెళుతూ ఒకటే తీసుకున్నాడు నినాదం క్విట్ వైసీపీ సేవ్ ఏపీ అవును బై బై వైసీపీ అని తీసుకున్న దీంట్లో అతనిచ్చిన కాల్కి పెద్దలుగా మీరు స్పందిస్తే అతనితో కలిస్తే నడిస్తే అందం లేదు విభేదించినా మీరు గా ఉండొచ్చు అవును లేదు మీకు తెలుగుదేశం పైన కక్ష ఉంటే తెలుగుదేశాన్ని టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డికి లాభం చేయొచ్చు అవును జనసేన విషయంలో అటు ఇటు కాకుండా ఉండొచ్చు అలాంటిది ఏదో కచ్చ పెట్టినట్టుగా పవన్ కళ్యాణ్ని ఓడించండి తరిమి తరిమి కొట్టండి అమ్మాయి అదే అంది ఏది ముద్రగడ క్రాంతి ఏమని వంగా గీతని గెలిపించాలని కోరుకోండి తప్పు లేదు కేవలం పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఆయన తిట్టడానికి మీరు ముందుకొచ్చినట్టు ఉంది అంటున్నాను అంటే కూతురే ఆయన మీద తిరుగుబాటు చేసిందంటే అక్కడే కనపడుతోంది తండ్రి చేసినా తప్పిద్దాం ఓకే అందరి ఉన్న ముద్రగడ అన్ని కులాలు అభిమానం పొందిన ముద్రగడను చూసాం కాపు పోరాట యోధుడిగా ముద్రగడను చూసాం ఒక కులానికే పరిమితమై అన్ని పోగొట్టుకోవటం చూసాం డిపాజిట్లు పోవటం చూసాం ఇప్పుడు అన్ని వర్గాలకు వ్యతిరేకంగా మారిన ముద్రగడ కనిపిస్తుంది ఇప్పుడు కుటుంబానికే వ్యతిరేకమైన ముద్రగడను చూస్తున్నాం అందరి వాడైన ముద్రగడ ఒక కులపాడుగా ముద్రేసుకోవటం అక్కడి నుంచి అసలు కుటుంబానికే ఆయన దూరం జరగటం అనేది ఇవాళ ట్రాజడీ ఓకే విషాదం ఓకే ఇంకొకటి సార్ పవన్ కళ్యాణ్ని వైసీపీ నాయకులు ప్యాకేజీ స్టార్ ప్యాకేజ్ స్టార్ అని చెప్పి చానాళ్ళుగా విమర్శలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే ఇప్పుడు ముద్రగడ వ్యవహార శైలి చూస్తుంటే ఇప్పుడు ఆయన ఏమైనా ప్యాకేజ్ తీసుకునే కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే ఇప్పుడు ఏం ప్యాకేజ్ స్టార్గా కనిపిస్తున్నాడా అంతే కదా ఇప్పుడు ఏంటంటే అనేక రకరకాల చర్చలు వచ్చేస్తాయి దీనివల్లప్పుడు కూతురే చెప్తుంది కదా వాడుకుని వదిలేస్తాడు జగన్మోహన్ రెడ్డి మా నాన్నని రేపు ఎలక్షన్ అయిన తర్వాత కనీసం అపాయింట్మెంట్ కూడా ఉండదు అని చెప్పి చెప్పింది అనమాట యూజ్ అండ్ త్రో జగన్మోహన్ రెడ్డి పాలసీ అనేది వాళ్ళ ముద్రగడ క్రాంతి చెప్పటం కాదు సొంత చెల్లెళ్ళే చెప్తున్నారు కదా షర్మిల సునీత ఏమని చెప్తున్నారు మమ్మల్ని వాడుకుని వదిలేశాడు రెడ్డిని వాడుకున్నాడు చంపేశారు చెల్లెళ్ళని వాడుకున్నాడు చిన్నమ్మ చెప్తోంది ఎవరు సౌభాగ్యమ్మ అతను యూజ్ అండ్ త్రో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశాడు అనేది మీ నాన్న హెలికాప్టర్ ప్రమాదంలో జరిమిపోతే నువ్వెంత బాధపడ్డావో ఇవాళ తండ్రిని నరికి నరికి చంపితే నీ చెల్లి సునీత అంత బాధపడదా అని సౌభాగ్యమే అంది అవును అంతకుల రక్షణ కల్పించడం ఏంటని చెల్లెళ్ళు నిలదీస్తున్న దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఇవాళ క్రెడిబిలిటీ క్రైసిస్లో పడ్డాడు ఓకే ఏది అటు రాష్ట్రానికి దూరం అయ్యాడు ప్రజలకు దూరం అయ్యాడు అన్ని వర్గాల ప్రజలకి దూరం అయ్యాడు పార్టీకి దూరమయ్యాడు కుటుంబానికి కూడా దూరమయ్యాడు ఎవరు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇవాళ నలభై రెండు మంది ఎమ్మెల్యేలు మార్చేశాడు ఆ నలభై రెండు మంది ఇవాళ జగన్మోహన్ రెడ్డికి యాంటీగా పనిచేస్తున్నారు తొంభై మందిని అటు ఇటు అటు ఇటు మార్చేశారు అంటే పార్టీలోనే ఆయన పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది కుటుంబంలో వ్యతిరేకత ఉంది సేమ్ జగన్మోహన్ రెడ్డితో జతగూడినందుకు ఇవాళ ముద్రగడ ఇంట్లో కూడా ముసలం యా చూద్దాం సార్ ముద్రగడ మీద అయితే పూర్తిగా వ్యతిరేకత అయితే కనిపిస్తుంది పిఠాపురంలో కావచ్చు మొత్తం కాపుల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది మీరు చెప్పినట్టు ఇంట్లో కూడా పూర్తి వ్యతిరేకత ఒక ముసలం అనేది స్టార్ట్ అయింది చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎలా ఉంటాయి అనేది థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ నమస్తే